ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025వ సంవత్సరం జనవరి నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు సూచనలు. ఈ నెల 30వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, వీటిని మాతంగి నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటారు. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో ఈ రాజశ్యామల నవరాత్రులు హోమాలు జరుగుతాయి. వీటికి సంబంధించి వీడియో అందజేస్తాను, చూడండి త్వరలో. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, మన టారో రీడింగ్లో వస్తున్న పరిహార హోమాలు, ఇవన్నీ కూడా ఈ నెలలో 18వ తారీఖు జరుగుతాయి. శనివారం నాడు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. కొత్తగా పాల్గొనదలిచిన వాళ్ళ కోసం ఒక వీడియో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. డెత్ కార్డు తీసుకోవాలి. డెత్ కార్డ్కి నైట్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 9 of cups, the world. బాగుంటుంది. జీవితంలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఒక సమస్య వస్తుంది, అకస్మాత్తుగా ఊహించిన ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నని మీ సామర్థ్యంతో, మీ తెలివితేటలతో, మీకున్న అనుభవంతో మీరు పరిష్కారం చేసుకుంటారు. మీ జీవన గమనంలో సమూలమైన మార్పులు రాబోతూ ఉన్నాయి అనేక రకాలుగా. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కానీ, కుటుంబ జీవితంలో కానీ అన్నింటిలోనూ కూడా అనేక రకాల మార్పులు వస్తాయి. మిమ్మల్ని వేధిస్తున్న సమస్యకి ఒక ఎండ్ కార్డు కొడుతుంది, అకస్మాత్తుగా జరుగుతుంది. అది ఏ రకమైన కావచ్చు. ఇతనే ఇల్లు అమ్మాలనుకున్నారు, సడన్గా అమ్ముడైపోతుంది. కొనాలనుకున్నారు, సడన్గా కొనేస్తారు. ఎవరైనా పెద్దవాళ్ళు మంచం మీద చాలా కాలం నుంచి బాధపడుతున్నారు, వాళ్ళు సడన్గా వాళ్ళకి విశ్రాంతి దొరుకుతుంది, శాశ్వత విశ్రాంతి. ఇలాంటివి అనేక రకాలు ఏదైనా కానీ మీ జీవితంలో ఇబ్బంది పెడుతూ నిర్ణయం తీసుకోలేని స్థితిలో డోలాయమానం ఉన్న పరిస్థితులు ఏవైతే ఉంటాయో, ప్రతికూల పరిస్థితులు, తప్పించుకోలేని పరిస్థితులు, వాటి నుంచి మీకు విముక్తి వస్తుంది. ఒక 20 నుంచి ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం మారాలి, మారితే ఏమవుతుందో, కొత్త ఉద్యోగం దొరకట్లేదు, సడన్గా మంచి ఆఫర్ వస్తుంది, మారిపోతారు అందులోంచి. లేదా కంపెనీ వాళ్ళే మీకు ఓ 2 సంవత్సరాలు జీతం ఇచ్చి మీరు వెళ్ళిపోమంటారు, బయటకు వచ్చి సొంతంగా బిజినెస్ పెట్టుకుంటారు. ఇలాగా అనేక రకాల మార్పులు, మంచి మార్పులు జరిగే అవకాశం బలంగా ఉంది. వచ్చే మార్పుల్ని జాగ్రత్తగా చూసి నేను మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళండి. ప్రశాంతమైన జీవితం కోరుకోండి, కోరుకుంటారు, దొరుకుతుంది, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా సమస్యలు తీరే అవకాశం బలంగా కనబడుతుంది. మధ్యలో చిన్న చిన్న చిక్కులు ఏమైనా కొన్ని రావచ్చు, వచ్చినప్పటికి కూడా మొత్తం మీద ఓవరాల్గా బాగుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of swords, present high priestess, future సిక్స్ ఆఫ్ కప్స్ బాగుంది. దీనికి పునాది ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఈ సమస్యలు తీరేటువంటి దీని పునాది గతంలోనే పడింది. మీ స్థితప్రజ్ఞతకి, మీ ఎక్స్పీరియన్స్కి ఒక పరీక్ష, ఒక సవాలు ఎదురై సరైన నిర్ణయాలు తీసుకునే విధానంలో మీరు మీ జీవనగమనం మార్పులు ప్రస్తుతంలో నోరు తెరిచి మీరు మాట్లాడాలి. మీకున్న విద్యా విజ్ఞానం తెలివితేటలు చూపించాలి. పరాధీనం కాకుండా, పక్క వాళ్ళ సలహాలు కాకుండా సొంతంగా ఆలోచించడం ప్రారంభం చేయండి. ఈ 15 రోజులు సొంతంగా ఆలోచించండి. ఏం చేయాలని కూడా మీరు చేయగలుగుతారు. మీ మనోధైర్యం తెచ్చుకోవాలి. Will power చాలా ఇంపార్టెంట్. నేను సాధించగలను, నేను చేయగలను అనే ధైర్యంతో మీరు ముందుకెళ్తే ఏ సమస్య మీరు ఎదుర్కొంటారో బాగుంటుంది. ఫ్యూచర్ కార్డు కూడా పర్వాలేదు, సామాన్యంగా సాగిపోతుంది. మీరు చేసే పనుల్ని విమర్శించే వాళ్ళు ఉంటారు, మీ వెనకాల మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు ఫ్యూచర్లో. పట్టించుకోవద్దు. మీరు చేసేది మీ మనసుకు సాటిస్ఫాక్షన్ ఉంటే చాలు, చేయండి, ఇబ్బంది ఏం రాదు. పొరపాట్లు చేయొద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంది? 2 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా. 6 ఆఫ్ వ్యాండ్స్ పట్టించుకోవద్దు. కుటుంబపరంగా కానీ సామాజికంగా కానీ ఎవరిని పట్టించుకోవద్దు. మీకు ఏది రైట్ అనిపిస్తే మీరు చెయ్యండి. అంటే నేను పార్టీలకు వెళ్తాను, డబ్బులు ఖర్చు పెడతాను, వీటి అలా చెప్పట్లేదు. ముఖ్యమైన నిర్ణయాలు మీ మనసుని, మీ శరీరాన్ని ప్రశాంతత కూర్చే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి మీరు తీసుకోండి. సలహాలు ఎక్కువ అడగద్దు. తిట్టేవాళ్ళు తిడుతూ ఉంటారు, పొగిడేవాళ్ళు పొగుడతారు. ఏనుగు వెళ్తే మనకు కుక్కలు మురుగుతాయి, ఆ కుక్కలు ఏనుగు పట్టించుకోదు. మీరు ఏనుగులాగా ఉండాలి ఈ సమయంలో. విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. జీవితంలో ఎప్పుడూ కూడా అందరినీ మనం సాటిస్ఫై చేయలేము, మీరు గుర్తుపెట్టుకోండి. అది విమర్శించే వాళ్ళు ఉంటారు, ఉంటేనే మంచిది, మనం ఇంకా షార్ప్ అవుతాం మనం అలాగా. అందుకని ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. సమాజాన్ని ఎవరిని పట్టించుకోవద్దు. మీకు ఎలా చేయాలనిపిస్తే అలా చేసుకు వెళ్ళండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. అకస్మాత్తుగా మంచి మార్పులు వస్తాయి. మీకు ఊహించిన అవకాశం వస్తుంది. వచ్చిన అవకాశాన్ని ఒడిసి పట్టుకోండి, వదలద్దు. మీకు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ఛాన్స్ వస్తుంది, అది మీరు వదులుకోవద్దు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 5 ఆఫ్ పెంటికల్స్. ఏదైనా ప్రయత్నం గట్టిగా చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది, బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్ బాగుంటుంది. కమిషన్ బిజినెస్లు చేసే వాళ్ళకి, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే కొంత కండిషనల్ సపోర్ట్స్, కండిషనల్ బిజినెస్ ఉంటుంది. కొత్త పార్ట్నర్స్ జాయిన్ చేసుకోవడం కానీ, కొన్ని కొన్ని వ్యాపారాల్లో కమిషన్లు కంటిన్యూగా ఇస్తూ ఉండాలి. అలాంటి వ్యాపారాలు అంటే మీకు ఎవరో వర్క్ ఇప్పించారు, వాళ్ళకి మీరు కంటిన్యూ మీరు ఫీడింగ్ వాళ్ళకి ఇస్తూ ఉండాలి, వాళ్ళకి కూడా ఇస్తూ ఉండాలి. ఇలాంటివి బాగుంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళకి, షేర్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి వీళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
Queen of cups. ఒకసారి మీరు పెడుతున్న ఖర్చులు సరిచూసుకోండి, వేస్టేజ్ అవ్వకుండా చూసుకోండి. రూపాయి 10 రూపాయలు ఖర్చు పెట్టకుండా చూసుకోండి. డబ్బు టైము రెండు బయటకు పోయండి, తిరిగి రావు. అందువల్ల అనవసరంగా ఖర్చు పెట్టద్దు. మీరు సంతానం కోసం ఖర్చులు పెట్టాలని అవకాశాలు ఉంటాయి, ఖర్చు పెట్టే అవకాశం సంతానం కోసం ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఏం చేయాలంటే చేయండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఏం పెద్ద మార్పు ఏమి ఉండదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరికైనా కానీ వెన్ను నొప్పి, స్పాండిలైటిస్ ఏమైనా ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 10 ఆఫ్ కప్స్. ముఖ్యమైన సంఘటన అంటే ఏది ఉండదు, ప్రశాంతంగా పీస్ఫుల్గా కోరుకున్న జీవితం పొందుతారు. భార్యాబిడ్డలు కుటుంబంతో సంతోషం కాలం గడుపుతారు, బాగుంటుంది. 25, 26 తారీఖుల తర్వాత ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? స్టార్. మగవారు చాలా బాగుంటుంది, పీస్ఫుల్ లైఫ్. పెళ్లి కాని మళ్ళీ పెళ్ళి అయ్యే అవకాశము, ఉద్యోగం లేని మళ్ళీ ఉద్యోగం వచ్చే అవకాశము, అన్ని రకాలకు కూడా బాగుంటుంది. పెద్దల ఆశీర్వచనము, గౌరవాలు పొందుతారు, ఊహించిన లాభాలు పొందుతారు. జీవితాన్ని ఏ రకంగా ఎంజాయ్ చేయాలి ఆ రకంగా ఎంజాయ్ చేస్తారు. ఒక గీత గీసుకుని ఆ గీతలో మీకు ఏం కావాలో అవన్నీ మీరు పొందుతూ ఉండి ప్రశాంతమైన లైఫ్, లిమిటెడ్ సర్కిల్లో హ్యాపీగా ఉంటారు. ఆడవారి పని భారం, పని ఒత్తిడి పెరిగిపోతుంది, అదనపు బాధ్యతలు, అదనపు భారాలు ఉంటాయి. ఎందుకోసం మీరు పక్క వాళ్ళ భారం మీరు తీసుకున్నారు మీకే తెలియని పరిస్థితి ఉంటుంది. ఎంతకాలం భరించాలో తెలియని పరిస్థితి ఉంటుంది. సహనం అవసరం, మౌనంగా భరించండి. వైవాహిక జీవితంలో కూడా అకస్మాత్తుగా కొంతమంది కొన్ని చిక్కులు వచ్చే అవకాశం, అనవసరం బాధ్యతలు ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. అనవసరం బాధ్యతలు ఏవి కూడా తలకెత్తుకోవద్దు, అవసరమైన బాధ్యత మాత్రమే ఎత్తుకోండి, అనవసరమైనవి కూడా తలకెత్తుకోవద్దు. సంతానపరంగా బాగుంటుంది, సంతానం శుభకార్యాలు జరుగుతాయి, సంతాన వృద్ధి ఉంటుంది, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. అన్ని రకాలు కూడా సంతానం కూడా చాలా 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 బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా సమయాన్ని బట్టి మెలగాలి, అనవసరంగా ఏది వేస్ట్ చేయొద్దు. మీకు చెప్పాను కదా, డబ్బు జాగ్రత్త, డబ్బు అనవసరం ఖర్చు పెట్టద్దని చెప్పాను కదా. అందువల్ల సంతానం డబ్బు ఎక్కువ ఖర్చు అవ్వకుండా చూసుకోండి. తొందరపడి దీనికి పేమెంట్లు చేయడం, ఫారిన్ ఎడ్యుకేషన్ కోసం వాటి కోసం మీకు వీసాది అప్రూవల్ అవ్వకుండా ఫీజులు కట్టేయడం ఇలాంటి పనులు చేయవద్దు, జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? 1, 2 పాదాల వాళ్ళకి. Knight of cups. ఉత్తరాషాఢ వాళ్ళు కొంచెం ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే కుటుంబంలో ఎవరైనా పెద్దవాళ్ళకి ఏమైనా అనారోగ్యాలు ఉంటే వాళ్ళు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
సమాజంలో కొంత గౌరవభంగం జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరిని మీకు చెప్పాను, కుటుంబపరంగా సామాజికంగా ఎవరిని పట్టించుకోవద్దని చెప్పాను కదా. మీరు మీకు తోచినట్టుగా మీరు ఉండండి. 100 మంది 100 మాటలు చెప్తారు, 100 సలహాలు చెప్తారు, అవేం పట్టించుకోవద్దు. మీ దోషులు మీరు చేయండి. చెప్పుడు మాటలు వినద్దు ముఖ్యంగా ఈ సమయంలో. మీరు శ్రవణం వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. ప్రయాణాలు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, కుటుంబపరంగా కానీ బిజీ అయిపోతుంది. మీకంటూ మీరు టైం కేటాయించుకోలేక మిగతా పనుల కోసం టైం కేటాయించవలసిన పరిస్థితి ఉంటుంది. అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. బిజీ బిజీగా ఉంటారు, ఇదే మీకు మంచిది. 21 తర్వాత కొంత రిలీఫ్ వస్తుంది. 21 దాకా బిజీగా ఉంటారు. ధనిష్ట వాళ్ళ జీవితంలో మార్పులు వస్తుంటాయి, ప్రయత్నాలు చేయాలి. మనసు ఉత్సాహంగా ఎలా చేయాలి అలా చేయాలని రకరకాల ప్లాన్లు వేసినా కానీ పరిస్థితులు అనుకూలంగా ఉండవు. కొన్ని సందర్భాల్లో పరిస్థితులను బట్టి బేరీజు వేసుకుని మీ నిర్ణయాలు కొన్ని సందర్భాల్లో మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, 1 కోటి రూపాయలు ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, మన దగ్గర క్యాష్ 10 లక్షలే ఉంది, లోన్ 50 లక్షలు వస్తుంది. కోటి రూపాయలు ఇల్లు కొనలేం కదా. 60 లక్షలు పెట్టి మీ దగ్గర 50 లక్షలు లోను, 10 లక్షలు క్యాష్ ఉంది, 60 లక్షలు అయింది, 40 లక్షలు అప్పు చేయాలి, రిజిస్ట్రేషన్ చేయాలి, గృహప్రవేశం ఫంక్షన్ చేయాలి, ఇంకో 50 లక్షలు అప్పు మనం తీర్చలేము. అప్పుడు మనం ఒక 60-70 లక్షలు ఇల్లు చూసుకోవాలి, నిర్ణయాలు మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగా అందువల్ల ఆ మార్పులు కూడా యాక్సెప్ట్ చేయాలి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 of swords, నవగ్రహ హోమం చేయించుకోండి, నవగ్రహాలను ఆరాధన చేయండి, సూర్య భగవానుడిని ఆరాధన చేసుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? సన్ ఆదిత్యోదయం పారాయణ చేసుకోండి, సూర్య భగవానుడు హోమం చేసుకోండి, బాగుంటుంది. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ సోర్డ్స్, వీరభద్రుడిని ఆరాధన చేయండి, వీరభద్రుడు హోమం చేయించుకోండి, వీరభద్రుని ఆరాధన, వీరభద్ర దండకం చదువుకోండి, శివారాధన చేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా 18 తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. రాజశ్యామల అమ్మవారి హోమాలు కూడా వీడియో అప్ చేస్తే అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.